Telangana రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతులకు తీపి కబురు చెప్పడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని పూర్తిగా చూడండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఈరోజు రైతు భరోసాకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకుందాం. ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు వారి యొక్క ఖాతాల్లో rythubharosa నిధులను జమ చేసినట్లుగా తెలుస్తోంది. రాష్ట్రంలో రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి rythubharosa పథకం నిధుల కొరత కారణంగా సక్రమంగా అమలు కాలేకపోతుంది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ కార్యక్రమాన్ని జనవరి 26వ తేదీన లాంఛనంగా ప్రారంభించినటువంటి ప్రభుత్వం రైతుల భూమి విస్తీర్ణాన్ని బట్టి వారి వారి ఖాతాల్లో పంట పెట్టుబడి సాయాన్ని జమ చేస్తూ వస్తుంది. జనవరి 27వ తేదీన అన్ని మండలాల్లోని 577 గ్రామాల్లో సాగు యోగ్యమైనటువంటి భూములన్నిటికీ కూడా rythubharosa నిధులను జమ చేస్తామని చెప్పింది కాంగ్రెస్ సర్కార్. ఆ తర్వాత 3 విడతల్లో కలిపి 3 ఎకరాల్లోపు భూములు ఉన్నటువంటి 44 లక్షల మంది రైతులకు చెందినటువంటి 58 లక్షల ఎకరాలకు 3,487 కోట్ల రూపాయలను జమ చేస్తుంది. మార్చి నెలాఖరు నుంచి ఇప్పటి వరకు మరో 1,500 కోట్ల రూపాయల మేర రైతుల యొక్క ఖాతాల్లో జమ చేసింది. ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల యొక్క ఖాతాల్లో రైతు భరోసాను జమ చేసినట్లుగా చెప్పింది ప్రభుత్వం. రాష్ట్ర ఖజానా పరిస్థితి, నిధుల లభ్యతను పరిగణలోకి తీసుకుంటూ ప్రభుత్వం ఇప్పటి వరకు రైతుల యొక్క ఖాతాల్లో 5,057 కోట్ల రూపాయలను జమ చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ లెక్కన 84.28 లక్షల ఎకరాలకు ప్రభుత్వం rythubharosa నిధులు జమ చేసినట్లు తెలుస్తుంది. సుమారుగా 57 లక్షల మంది రైతుల యొక్క ఖాతాల్లో rythubharosa నిధులు జమ అయినట్లు అధికారులు చెబుతున్నారు. ఇక ప్రభుత్వం ఇంకా సుమారుగా మరో 13 లక్షల మంది రైతులకు దాదాపుగా 4,000 కోట్ల రూపాయల మేర rythubharosa నిధులు చెల్లించాల్సి ఉంది. ఇక ఖజానా నుంచి 2-3 రోజులకు ఒకసారి 100 కోట్ల రూపాయలకు పైగా నిధులను రైతుల యొక్క ఖాతాల్లో జమ చేస్తుండటంతో ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల విస్తీర్ణం వరకు rythubharosa నిధులు పడ్డాయనే ఖచ్చితమైనటువంటి సమాచారం అధికారుల వద్ద లేకుండా పోయింది. అయితే గత ప్రభుత్వ హయాంలో rythu bandhu కింద వచ్చిన నిధుల లెక్కను బట్టి దాదాపుగా 5 ఎకరాల విస్తీర్ణం వరకు గల భూములకు rythubharosa డబ్బులు జమ చేసినట్లు తెలుస్తుంది. 2024-25 ఆర్థిక సంవత్సరం ముగిసిన నేపథ్యంలో మిగతా వారికి ఏ సంవత్సరం పద్దు కింద పంట పెట్టుబడి సాయం అందజేస్తారనే విషయంలో ఇప్పటి వరకు స్పష్టత లేదు. ఇక యాసంగి కోతలు మొదలైన ఇప్పటి వరకు పూర్తిగా rythu bharosa నిధులు రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయనటువంటి పరిస్థితి. రాష్ట్రంలో యాసంగి కోతలు మొదలయ్యాయి. నల్గొండ, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి 44 కొనుగోలు కేంద్రాల ద్వారా 183 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మార్చి నెలాఖరు వరకే కొనుగోలు చేయడం జరిగింది. ఇక కొనుగోలు కేంద్రాల సంఖ్యను కూడా పెంచుతామని తెలిపారు. ఒకవైపు యాసంగి కోతలు మొదలై పంట చేతికి వస్తున్నప్పటికీ ఇంకా rythu bharosa డబ్బులు రైతుల యొక్క ఖాతాల్లో జమ కాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. యాసంగి కోతలు పూర్తయితే జూన్ నుంచి వానాకాలం పంట సాగు మొదలవనుంది. ఇప్పటికే మరో 4,000 కోట్ల రూపాయలు పెండింగ్ లో ఉండగా వచ్చే వానాకాలం సాగుకు ఆర్థిక సాయం సకాలంలో అందే అవకాశాలు కష్టమేననే అభిప్రాయం వ్యక్తమవుతుంది. rythu bharosa కింద సాగుకు యోగ్యమైనటువంటి భూములన్నింటికి పంట పెట్టుబడి సాయం అందజేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించినప్పటికీ వివిధ కారణాలతో చాలా గ్రామాల్లోని రైతుల యొక్క ఖాతాల్లో ఇప్పటి వరకు rythu bharosa డబ్బులు జమ కాలేదు. రీసర్వే, రీసెటిల్మెంట్ రిజిస్టర్ RSR లో ఉన్నటువంటి భూ విస్తీర్ణం కన్నా రైతుల యొక్క పాస్ పుస్తకాల్లో ఎక్కువ ఉంటే ఆ సర్వే నంబర్లోని రైతులకు డబ్బులు జమ కాలేదు. దీనిపై ఫిర్యాదులతో సమస్య పరిష్కారమైనట్లు అధికారులు చెబుతున్నప్పటికీ చాలా జిల్లాల్లో ఆ సమస్య ఇంకా పెండింగ్ లోనే ఉంది. గత ప్రభుత్వ హయాంలో rythu bandhu అధిక మొత్తంలో పొందేందుకు కొందరు రైతులు రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి భూ విస్తీర్ణాన్ని పెంచడమే అందుకు కారణమని వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. అలాగే వ్యవసాయ భూముల్లో సొంత ఇల్లు ఉన్నవారికి కూడా ఆయా సర్వే నంబర్లలోని భూములను రైతు భరోసాకు మినహాయించడం జరిగింది. స్కూళ్ళు, కళాశాలలు, రైస్ మిల్లులు, కోళ్ల ఫారాల వంటి వాణిజ్య కార్యకలాపాలు ఉన్నటువంటి భూముల సర్వే నంబర్లలో వ్యవసాయం చేసే రైతులకు కూడా చాలా చోట్ల rythu bharosa జమ చేయలేదు. కొన్ని గ్రామాల్లో ఒకే సర్వే నంబర్లో ఉన్న ఒక రైతుకు rythu bharosa సాయం అందితే పక్కనున్న మరో రైతుకు డబ్బు జమ కాలేదు. అలాగే భూ లావాదేవీల్లో కొత్తగా భూమి పట్టా అయి పాస్ పుస్తకం వచ్చిన వారికి కూడా చాలా చోట్ల rythu bharosa డబ్బులు జమ కాలేదు. ఇలాంటి సమస్యలు ఎందుకు వచ్చాయో తెలియట్లేదని అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా కాంగ్రెస్ సర్కార్ రైతులకు rythu bharosa నిధులను అర్హులైనటువంటి సాగుకు యోగ్యమైనటువంటి భూములన్నిటి కూడా rythu bharosa నిధులను జమ చేయాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
పంట సాగు కోసం ప్రవేశపెట్టినటువంటి rythu bharosa అందక రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. విత్తనాలు నాట్లు వేసే సమయంలో ఇవ్వాల్సినటువంటి rythu bharosaను పంటలు కోతకు వచ్చినా ఇంకా విడుదల చేయకపోవడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సాగు మొదట్లోనే బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తే ఎరువులు, కూలీలు తదితర ఖర్చులకు ప్రభుత్వం ఇచ్చే పైసలు ఉపయోగపడేవి. rythu bharosa నిధుల విడుదల ఆలస్యంతో రైతులపై అప్పులు, వడ్డీ భారం పడుతుంది. సాగుకు యోగ్యమైనటువంటి భూములకే rythu bharosa ఇస్తామని జనవరి 26వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి ప్రభుత్వం విడతల వారీగా మార్చి 31వ తేదీ వరకు పలువురు రైతుల వ్యక్తిగత బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని చెప్పింది. అయినా ఇప్పటి వరకు వారి ఖాతాల్లో డబ్బులు జమ కాలేదని, పడతాయో లేదోనని రైతులు వ్యవసాయ శాఖ అధికారులు బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలస్యం చేయకుండా rythu bharosaకు సంబంధించినటువంటి నిధులను వెంటనే విడుదల చేయాలని రైతులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఇక రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఇటుక బట్టీలు తదితర సాగులో లేనటువంటి భూములకు గత ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం అందించింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి పోర్టల్ ద్వారా అనుసంధానించినటువంటి పట్టా కలిగినటువంటి భూములను వ్యవసాయ శాఖ అధికారులతో సర్వే చేయించింది. ఇందులో జిల్లా సాగులో లేనటువంటి భూములను rythu bharosa నుంచి మినహాయించింది. గత యాసంగి నుంచి ఎకరాకు 6,000 రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయాన్ని అందించింది. ఇందులో భాగంగా తొలుత జనవరి 27వ తేదీన పైలట్ గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకు వారి యొక్క ఖాతాల్లో rythu bharosa నిధులను జమ చేసింది. ఫిబ్రవరి 5వ తేదీన ఎకరం ఉన్నటువంటి రైతులకు, 10వ తేదీన 2 ఎకరాలు, 12వ తేదీన 3 ఎకరాల లోపు భూములు ఉన్నటువంటి రైతులకు rythu bharosa నిధులను విడుదల చేసింది. ఆపై భూమి కలిగిన వారి యొక్క ఖాతాల్లో ఇప్పటి వరకు పైసలు జమ కాలేదు. ఇప్పటి వరకు ఈ rythu bharosaకు సంబంధించినటువంటి నిధులు 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు మాత్రం జమ అయినట్లుగా తెలుస్తా ఉంది. మిగిలిన వారికి ఈ rythu bharosa నిధులు ఎప్పుడు జమ చేస్తారోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కొండలు, గుట్టలు, వెంచర్లకు, సాగులో లేనటువంటి భూములకు rythu bandhu పథకం ద్వారా వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసిందని ఆరోపించింది కాంగ్రెస్ సర్కార్. కానీ కాంగ్రెస్ సర్కారు సాగుకు యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే rythu bharosa నిధులు జమ చేస్తామని చెప్పింది. కానీ ఇప్పటి వరకు పూర్తిగా rythu bharosaకు సంబంధించినటువంటి నిధులను రైతుల యొక్క ఖాతాల్లో జమ చేయలేకపోయింది. rythu bharosaకు సంబంధించినటువంటి నిధులను వెంటనే జమ చేయాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
రేవంత్ రెడ్డి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఏడాదికి 12,000 రూపాయలు రైతుల యొక్క ఖాతాలో జమ చేస్తామని ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఇంకా rythu bharosa నిధులు పంట కోతకు వచ్చిన ఈ సమయంలో కూడా rythu bharosa నిధులు జమ కాకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ సర్కార్ rythu bharosa నిధులను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు రైతు సోదరులు.